Christ is coming back for his church. The Bible says in Matthew chapter 24, verse 42, "Watch therefore, for you do not know the hour your Lord is coming." I want you to know, church, that Jesus Christ could come this month, or he might come next week, or he could even come.
చూసారా ఎంత భయంకరంగా ఉందో? ఒకవేళ విడవబడినటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి నువ్వైతే, ఆ విడవబడినటువంటి మనుషుల్లో ఒక మనిషిగా నువ్వు కానీ విడవబడితే అది ఎంత భయంకరమైనటువంటి పరిస్థితో ఆ వీడియో చూస్తున్నటువంటి మనకే అంతలా అనిపిస్తే, ఆ పరిస్థితుల్లో విడవబడినటువంటి వ్యక్తుల యొక్క ఆలోచన, వారి పరిస్థితి ఇంకెంత భయానకంగా, ఇంకెంత ఆందోళనకరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించేయండి. దేవుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా అట్టి ఉగ్రతకి మనల్ని అప్పజెప్పాలన్న దేవుడి ఉద్దేశం కాదండి. ఆ శ్రమల్లో నుండి మనల్ని తప్పించాలన్నదే దేవుడి యొక్క ఆలోచన అంతా కూడా. పూర్తిగా భూలోకం మీదకి వచ్చేటువంటి శోధన నుండి నిన్ను తప్పిస్తానని చెప్పి మాట ఇచ్చినటువంటి దేవుడు ఈ రోజున ఒకవేళ నీవు కూడా అలాంటి పరిస్థితుల్లో విడవబడితే ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, అసలు రాకడకి దేవుని యొక్క సంఘం ఎత్తబడేటువంటి దానికి ఎంత తేడా ఉన్నది అని అనేక విషయాలు మీతో నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఖచ్చితంగా ఈ చెప్పేటువంటి సందేశంలో నా జీవితంలో జరిగినటువంటి ఒక సాక్ష్యాన్ని కూడా మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అన్నిటికీ మించి చాలామంది, కొన్ని వందల మంది నాకు మెసేజ్ చేసి కమెంట్స్ రూపంలో కమెంట్ చేసినటువంటి వారిలో కూడా ఎక్కువ మంది దేని గురించి అడుగుతున్నారంటే, అన్న మీరు ప్రకటన గ్రంథం మీద ఇస్తున్నటువంటి ఆ సందేశాలను బట్టి మేము ఎంతగానో బలపడుతున్నాం, ఎంతగానో ఎదుగుతూ ఉన్నాం, ఎంతగానో ఎంతగానో ఆనందిస్తున్నాం. అక్కడతో బాగానే ఉంది, కానీ అసలు దేవుని రాకడ సమీపంగా ఉందని చెప్తున్నారు, కానీ ఆ రాకడకి ఎలా ఎత్తబడాలో చెప్తే బాగుంటుంది కదన్న, అసలు ఏం చేస్తే సంఘంలో ఎత్తబడేటువంటి వారిగా మేము ఉంటాం అనే విషయాన్ని మీరు చెప్పొచ్చు కదన్న అనేటువంటి క్వశ్చన్స్ చాలామంది, సందేహాలు చాలామంది అడగడం అనేది కూడా జరిగిందండి. వాటన్నిటికీ తగినటువంటి జవాబుని ఈరోజు మీ అందరికీ కూడా అందించబోతా ఉన్నాను. దేవుని రాకడలో నువ్వు ఎత్తబడాలంటే చెయ్యవలసిన ఏకైక పని ఒకటే. ఆ విషయంతో పాటుగా నేను చూసినటువంటి ఒక ఆ సత్యాన్ని, ఆ నిజాన్ని కూడా మీ అందరితో కూడా నేను పంచుకునే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తెలియని మార్పు, తెలియనటువంటి ఆత్మీయ ఆనందాన్ని తప్పకుండా మీరు అనుభవిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నేను ఇంచుమించుగా 6th class ఎప్పుడో చదువుతున్నానండి. మేబీ నాకు ఒక 9 to 10 years వయసు ఉండొచ్చు. ఆ టైంలో నాకు ఒక కల వచ్చింది. ఈ రోజుకి కూడా నాకు ఇప్పుడు 30+ పైనే. ఈ రోజుకి కూడా కలను నేను మర్చిపోలేకపోతున్నాను. సుమారుగా నేను 10th or 9th చదువుతూ ఉండొచ్చు, 10th or 9th ఏజ్లో ఉండొచ్చు. నేను 6th class చదువుతూ ఉన్నాను. ఆ రోజు నాకు ఒక కల వచ్చింది. ఏంటి అంటే ఒక పెద్ద సింహం వచ్చింది. ఆ సింహం వచ్చినటువంటి కారణాన్ని బట్టి చాలామంది కొన్ని లక్షల మంద, కోట్ల మంద, వేల మంది నాకు తెలియదు, కానీ చాలామంది మనుషులు గాలిలో తేలుతూ ఆకాశం వైపు వెళ్ళిపోతున్నటువంటి ఒక కళను నేను చూశాను. ఇది నిజంగా చూసినటువంటిది, యథార్థంగా జరిగినటువంటి విషయం. ఆ కళలో చాలామంది బట్టలు తేలిపోతూ కింద పడిపోతున్నాయి. చాలామంది మనుషులు ఉన్నపాటుగానే తేలిపోతూ ఆకాశం వైపు వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ కళ నుండి నేను తేరుకునేటువంటి లోపు తెలియనటువంటి ఒక భయం, తెలియనటువంటి ఒక ఆందోళన అనేటువంటిది వచ్చింది. అంటే ఆ కళ అయిన తర్వాత నేను ఎవరితో కూడా నేను పంచుకోలేకపోయాను. నా ఇంటి వారితో కానీ, మా ఇంట్లో ఉన్నటువంటి తాతయ్య గారు, పాస్టర్ గారితో కానీ ఎవరితోని కూడా పంచుకోలేకపోయాను. ఆ కళను నేను ఎలా అర్థం చేసుకున్నానంటే ఒక సింహం వచ్చింది. ఆ సింహం చాలామందిని చంపేసింది. చచ్చిపోయినటువంటి వ్యక్తులందరూ కూడా అలా ఆత్మలన్నీ కూడా అలా వెళ్ళిపోతున్నాయి అని అనుకునే చాలా సంవత్సరాలు నేను గడిపేశాను. కానీ నేను వాక్యంలో ఎదిగిన తర్వాత, దేవుని యొక్క వాక్యం యొక్క రుచి చూసిన తర్వాత, సేవకుడిగా ఆ బాధ్యతను నేను ఎత్తుకున్న తర్వాత, నాకు తెలియని ఎన్నో విషయాలు దేవుడి మూలంగా నేను నేర్చుకున్న తర్వాత నేను గమనించినటువంటి విషయం ఏంటంటే, అది సంఘం ఎత్తబడుట అనేది ఆ చిన్నతనంలోనే దేవుడు నాకు చూపించాడు అనేటువంటి విషయాన్ని నేను గమనించానండి. సంఘం అనేటువంటిది ఎత్తబడుతుందండి. చాలామంది అనుకుంటా ఉంటారు, చాలామంది యొక్క భిన్న అభిప్రాయాలు ఏమిటంటే సంఘ శ్రమల కంటే కూడా ముందుగా సంఘం ఎత్తబడుతుంది అనేటువంటి అభిప్రాయం కొంతమంది కలిగి ఉంటారు. కొంతమంది సంఘ మధ్యకాలంలోనే సంఘం ఎత్తబడుతుందని కొంతమంది అంటూ ఉంటారు. కొంతమంది అయితే శ్రమలన్నీ అనుభవించాలి, శ్రమలన్నీ అనుభవించిన తర్వాత మాత్రమే సంఘం ఎత్తబడుతుందని చెప్పి కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ నా అభిప్రాయం మాత్రం శ్రమల కంటే కూడా ముందుగానే విలువ పెట్టి కొనుక్కున్నటువంటి తన వధువు సంఘాన్ని ఆయన తీసుకొని వెళ్ళిపోవడానికి రాబోతున్నాడు అనేటువంటి ఒక బలమైనటువంటి నా విశ్వాసంలో నేను ముందుకు వెళ్తూ ఉంటానండి. ఏదైనప్పటికీ కూడా నాకు రీసెంట్గా 2 days క్రితం ఒక కాల్ వచ్చింది. నాకు చాలా బాధ అనిపించింది ఆ విషయాన్ని బట్టి. ఏంటంటే చాలామంది కాల్స్ చేస్తూ ఉంటారు, వీలైతే లిఫ్ట్ చేస్తాం, కొన్ని కాల్స్ అయితే అసలు తీసుకునే అవకాశం కూడా ఉండకపోదు. అయితే ఒక అమ్మగారు కొన్ని క్వశ్చన్స్ అడిగారు. వాటికి సంబంధించినటువంటి ఆ విషయాలు నేను చెప్పడం, ఆ సందేహాలు తీర్చడానికి నేను ప్రయత్నం చేశాను. చేసిన తర్వాత అమ్మగారు ఒక మాట అన్నారు. ఏమనంటే, ఏమండి, ఆ యెరూషలేము దేవాలయం అనేటువంటిది కట్టడానికి 16 సంవత్సరాలు టైం పడుతుందంట. ఒక సేవకుడు చెప్తుంటే నేను విన్నానండి.
ఈ 16 సంవత్సరాలు చాలా రోజులు పడుతుంది దేవుని రాకడ జరగడానికి, ఇప్పుడప్పుడే జరిగేది కాదని వాళ్ళు అంటా ఉన్నారు. మీరేమో సంఘం ఎత్తబడేటువంటి దినాల్లో మనం ఉన్నాం, రాకడ దినాల్లో మనం ఉన్నాం, మనం సిద్ధపడాలని చెప్పి మీరు అంటున్నారు అన్నట్టుగా ఆవిడ అడగడం జరిగింది. కాబట్టి ఆ ఒక్క ఆవిడ అలా అడుగుతున్నారని అనుకోవడానికి వీల్లేదు, కానీ చాలామంది సందేహంలో ఉండిపోయారండి. సంఘం ఎత్తబడడానికి దేవుని రాకడికి సంబంధం లేదండి. చాలామంది అనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి 19వ అధ్యాయంలో ఉన్నది దేవుని యొక్క రాకడ, స్వయంగా తన కాలు భూలోకం మీద మోపేటువంటి రాకడది. అది బహిరంగ రాకడ, ప్రతి నేత్రము కూడా చూసేటువంటి రాకడ. కానీ దానికంటే కూడా ముందుగానే రహస్య రాకడ అనేటువంటిది ఒకటి జరుగుతుంది. మధ్య ఆకాశం వరకు కూడా వచ్చి ముందుగా ప్రభువునందు నిద్రించినటువంటి వారి యొక్క ఆత్మల్ని ఆయన భూలోకానికి పంపిస్తాడు. ఎక్కడైతే వారు సమాధి చేయబడ్డారో అక్కడ నుంచి వాళ్ళు మహిమ శరీరాలుగా వాళ్ళ శరీరాలు దాల్చుకుని వెళ్తున్నటువంటి క్రమంలో బ్రతుకున్నటువంటి మనం, సజీవులుగా ఉన్నటువంటి మనం వాళ్ళతో పాటుగా కలిసి క్రీస్తుని ఎదుర్కొంటాం అనేటువంటి విషయం చాలామంది మర్చిపోతున్నారు. ఉన్న పాటుగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి, కనురెప్ప పాటున అదంతా కూడా జరిగిపోతుంది. ఇప్పుడు నేను ఇలా మాట్లాడుతున్నాను, మాట్లాడుతుండగా దేవుని రాకడ వస్తే నా బట్టలు, నా వాచు, ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఇక్కడ విడవబడతాయి. నా శరీరం మహిమ శరీరంగా మార్చబడి దేవుని సన్నిధికి నేను చేరతాననేటువంటి విషయాన్ని మీరు గమనించాలి. కాబట్టి ఇంకా చాలా జరగాలి, ఇంకా చాలా సూచనలు నెరవేరాలి, చాలా గుర్తులు జరగాలి, చాలా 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 లేఖన నెరవేర్పు ఉన్నది. ఆ నెరవేరేటువంటి కాలం అయిన తర్వాత దేవుని యొక్క రాకడ జరుగుతుంది అనేటువంటి ఒక ఆలోచనలోనే చాలామంది క్రైస్తవులు ముందుకెళ్తా ఉన్నారు. నిజానికి చాలా జరగాలి, చాలా సూచనలు జరగాలి. సూర్యుడు నల్లగా మారిపోవాలి, చంద్రుడు ఎర్రగా మారిపోవాలి, యూఫ్రటీస్ అనేటువంటి నది పూర్తిగా ఎండిపోవాలి, ఆకాశం నక్షత్రాలు రాలిపోవాలి, 666 ముద్ర రావాలి. ఇలాంటి ఎన్నో గుర్తులు ఉన్నాయి, కాదని నేను అనట్లేదు. కానీ ఇవన్నీ జరిగిన తర్వాత వచ్చేటువంటిది బహిరంగ రాకడ. పూర్తిగా ముందుగా ఎత్తబడినటువంటి క్రైస్తవ సమూహాన్ని వెంటబెట్టుకుని వెయ్యేండ్ల పరిపాలన చేయడానికి వచ్చేటువంటిది బహిరంగ రాకడ. కానీ శ్రమకాలం కంటే కూడా ముందుగా, మరలా చెప్తున్నాను చూడండి, సూర్యుడు నల్లగా మారకముందే, చంద్రుడు ఎర్రగా మారకముందే, అన్నిటికీ మించి భయంకరమైన భూకంపాలు రాకముందే, అన్నిటికీ మించి 666 ముద్ర రాకముందే, భయంకరమైన తెగుళ్ళు రాకముందే, చంద్ర నక్షత్రాలు రాలక ముందే ఒక రాకడ జరుగుతుంది. అదే రహస్య రాకడ. కనురెప్ప పాటులో తన వధువు సంఘాన్ని కొనుపోవడానికి రాబోయేటువంటి రాకడ. ఆ రాకడికి మనం సిద్ధపడి ఉండాలి. ఆ రాకడ కోసమే యేసుక్రీస్తు ప్రభువారు అన్నటువంటి మాట, నేను దొంగవలే వస్తాను, దొంగవలే వస్తాను, దొంగవలే వస్తాను అనేటువంటి రాకడది. దొరలా వచ్చేటువంటి రాకడ శ్రమకాలం తర్వాత. ఆ శ్రమకాలంలో మనం ఉండము అనేది నా యొక్క నమ్మకం గనక ఈ రెండు రాకళ్ళ యొక్క తేడాని, ఆ వ్యత్యాసాన్ని మీరు గమనించవలసిందిగా నేను కోరుకుంటా ఉన్నానండి. అన్నిటికీ మించి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడ వీడియోలో చూసినట్టుగా మన వాక్యం వింటుండగానే రావచ్చు, నిద్రపోతుండగానే రావచ్చు, నడుస్తుండగా రావచ్చు, ఇలా నేను మాట్లాడుతుండగా రావచ్చు, నా వీడియో మీరు చూస్తుండగానే రావచ్చు. ఆ గడియ మీకు తెలియదు, తండ్రికి తప్ప ఎవరికీ తెలియదు అన్నటువంటి మాట రహస్య రాకడగా వర్తిస్తుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. కానీ బహిరంగ రాకడలో ప్రతి నేత్రము కూడా ఆయన్ని చూచును అనే మాట రాయబడింది. దొంగలా రావడానికి అందరూ చూసేటువంటి విధంగా రావడానికి తేడా లేదంటారా? ఒకసారి ఆలోచన చేయండి. ఖచ్చితంగా ఈ శ్రమల కంటే కూడా ముందుగా భయంకరమైనటువంటి ఒక విపత్తు రాబోతుంది. ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలమైపోయేటువంటి దినము. ప్రపంచంలో ఉన్న ప్రతి టీవీ ఛానల్లో కూడా వినబడే ఏకైక వార్త ఏదన్నా ఉందంటే ఈ వార్తే. కొన్ని కోట్ల మంది మనుషులు మాయం, కొన్ని కోట్ల మంది మనుషులు మాయం అనేటువంటి వార్త ప్రతి టీవీ ఛానల్లో కూడా ప్రచురం అవుతూ ఉంటుంది, ప్రచురం అవుతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేటువంటి విషయం కంటే కూడా ముందుగా ఒక మాట చెప్పాలండి. రీసెంట్గా చాలా ఫ్లైట్స్ అనేటువంటివి పడిపోతూ ఉన్నాయి. చాలా ఫ్లైట్స్ మునిపెన్నడూ లేనన్ని ఫ్లైట్ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి, కూలిపోతూ ఉన్నాయి రకరకాలైనటువంటి కారణాలను బట్టి. మళ్ళీ చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. ఈ 2025వ సంవత్సరము 7వ నెలలో ఉన్నాం. ఈ సంవత్సరం ముగించేటువంటి సమయానికి ఇంతకు మించిన ఫ్లైట్ యాక్సిడెంట్స్ మనం చూస్తాం. మునుపెన్నడూ లేనన్ని ఫ్లైట్స్ గల్లంతవుతాయి. చాలా ఫ్లైట్స్ అనేటువంటివి యాక్సిడెంటల్గా కూలిపోతూ ఉంటాయి. ఈ వార్తలు ఇంకా ఎక్కువ అవుతాయి తప్ప తక్కువ కావు. ఇదంతా కూడా చేయించేటువంటిది సాతానే, అందులో ఏ విధమైన సందేహం కూడా లేదు. రహస్య రాకడలో చాలామంది మాయమైపోతారు. ఇప్పుడు మాయమైపోయిన తర్వాత చాలామంది విడవబడినటువంటి వాళ్ళలో క్రైస్తవులు కూడా ఉంటారు. రక్షణ పొందుకున్న ప్రతి క్రైస్తవుడు ఎత్తబడ్డమ్మా. నిజమైన మారు మనసు పొందుకున్నవాడు మాత్రమే ఎత్తబడతాడు, అందులో సందేహం లేదు. కాబట్టి విడవబడిన వారందరికీ అర్థమవుతుంది ఏమనంటే, మేము మారు మనసు పొందకుండా ఉండిపోయినటువంటి వ్యక్తులు విడవబడ్డాం, బైబిల్లో చెప్పినట్టుగానే రహస్య రాకడ జరిగింది అనే ఆలోచనలోకి వెళ్ళే సమయంలోపే ఈ యాంటీక్రైస్ట్ అనేటువంటి వాడు ఒక అబద్ధ వార్తను పుట్టిస్తాడు. ఏమనంటే, గ్రహాంతర వాసులు వచ్చి చాలా మందిని తీసుకుని వెళ్ళిపోయారు. నేను మరలా చెప్తున్నాను, ఈ విషయాన్ని మీరు రాసి పెట్టుకోండి. ముందు ముందు రోజుల్లో ఎలియన్స్ అనేటువంటివి ఉన్నాయని, ఎలియన్స్ అనేటువంటివి భూలోకంలో తిరుగుతున్నాయని, వాటి సూచనలు, అవి తిరుగుతున్నటువంటి కొన్ని ఆనవాళ్ళు ఈ మధ్య కాలంలో కాదు, ముందు ముందు రోజుల్లో చాలా ఎక్కువైపోతుంది. ఎలియన్స్ ఒక ఉనికి ఉన్నది అనేటువంటి ఒక అభిప్రాయంలోకి ప్రపంచం అంతా కూడా వెళ్ళాలి.
వెళ్ళిన తర్వాతే ఇలాంటి పరిస్థితి ఏదన్నా జరిగినప్పుడు సాతానుగా చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఆ ఎలియన్స్ అనేటువంటి ఒక కారణం. ఎలియన్స్ అంటే ఏమీ కూడా కాదు, పడద్రోయబడినటువంటి దేవదూతలు. ఫరోల కాలం నుంచి కూడా అవి వచ్చి మనుషులను మభ్యపరుస్తూనే ఉన్నాయి. ఫరోలకు కూడా తెలుసు అది. ఆ ఎలియన్స్ మళ్ళీ రాబోతున్నాయి, వాటి మీదకి ఇదంతా కూడా తోస్తాడు యాంటీక్రైస్ట్ అనేటువంటి వాడు. ఈ ఫ్లైట్స్ అన్నీ కూడా చాలా కూలిపోతాయి Rapture జరిగినప్పుడు. సంఘం ఎప్పుడైతే ఎత్తబడిందో కొన్ని కోట్ల మంది మిస్సింగ్ అవుతారు. చాలామంది కనబడట్లేదు అనేటువంటి వార్తను కూడా వింటారు. ఆ కనబడట్లేదు అనేటువంటి వార్తలో క్రైస్తవులు ఉంటారు, చిన్న బిడ్డలు ఉంటారు, గర్భిణీ స్త్రీలుగా పిండాన మాస్తున్నట్టు పిండాలు మాయమైపోతాయి. ఈ విధంగా చాలా రకాలైనటువంటి పరిస్థితులు కనబడతాయి. వాటితో పాటుగా చాలా ఫ్లైట్స్ యాక్సిడెంట్స్ అవుతాయి, ట్రైన్స్ యాక్సిడెంట్స్ అవుతాయి, వెహికల్ యాక్సిడెంట్స్ అవుతాయి. ఎందుకంటే ఫ్లైట్ నడిపేటువంటి పైలట్ క్రిస్టియన్ అయితే రాకడలో పైలట్ ఎత్తబడితే అదుపు తప్పి ఫ్లైట్ యాక్సిడెంట్ అవుతుంది. ట్రైన్ పైలట్ క్రిస్టియన్ అయితే ఆ వ్యక్తి ఎత్తబడితే అదుపు తప్పి ట్రైన్ ఇంకొక ట్రైన్ ఢీకుంటే చాలామంది చచ్చిపోతారు, చాలామంది ప్రయాణంలో గల్లంతైపోతారు, చాలా యాక్సిడెంట్లో చాలామంది చనిపోవడం అనేది జరుగుతుంది. ఈ విపత్తులన్నిటికీ కూడా కారణం ఎలియన్సే అనేటువంటి ఒక కారణాన్ని సృజిస్తాడు యాంటీక్రైస్ట్ అనేటువంటి వాడు. స్వయంగా చాలామంది ఆ ఎలియన్స్ను చూసేటువంటి పరిస్థితి కూడా ఆ రోజుల్లో ఉంటుంది. కాబట్టి చాలామంది దేవుని రాకడ జరిగింది, చాలామంది మాయమైపోయారు అనేటువంటి పరిస్థితుల్లో వెంటనే మనందరినీ కూడా తప్పుద్రోవ పట్టిస్తాడు. ఆ తప్పుద్రోవ పట్టించినప్పుడు చాలామంది దేవుడి నుంచి అమ్మో ఇది జరిగింది అనేటువంటి విషయం నుంచి, సత్యం నుంచి మార్గాన్ని దారి తప్పించేసుకునేటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి చాలా యాక్సిడెంట్స్ జరుగుతాయి, చాలా మిస్సింగ్ కేసెస్ అనేటువంటివి జరుగుతాయి, చాలా భయంకరమైనటువంటి విపత్తులు అనేటువంటివి ముందు ముందు రోజుల్లో జరగబోతూ ఉంటాయి. ఏ టీవీ ఛానల్లో చూసినా కోట్ల మంది మిస్సింగ్, కోట్ల మంది మిస్సింగ్, కోట్ల మంది మిస్సింగ్. ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా సరే వినబడే ఏకైక వార్త, మా ఇంట్లో వాళ్ళు కనబడట్లేదు, ఎఫ్ఐఆర్ నోట్ చేయండి, మా ఇంట్లో వాళ్ళు కనబడట్లేదు, ఎఫ్ఐఆర్ నోట్ చేయండి. ఈ వార్త అధికంగా కనబడతా ఉంటుంది. కాబట్టి అందరికీ మతి పోతుంది ఆ దినం. ఆ దినంలో నువ్వు విడవబడకుండా ఎత్తబడాలంటే, ఆ దినం తర్వాత జరిగేటువంటి శ్రమలలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వకుండా దేవుని చెంతకు చేరాలంటే చెయ్యవలసిన ఏకైక పని మీ అందరితో కూడా నేను పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. చాలామంది అడిగారు కనుక, చాలామంది ఈ విషయం మీద వాళ్ళ సందేహాన్ని నా వరకు తెలియజేశారు కనుక ఈ విషయం చెప్తున్నాను. ఏమీ చేయక్కర్లేదండి. క్రీస్తు యేసు యొక్క రహస్య రాకడలో నువ్వు ఎత్తబడాలంటే నీ నోటితో యేసు క్రీస్తు ప్రభువు వారు నిజమైన దేవుడని, దేవుడై ఉన్నవాడు మానవ అవతారిగా వచ్చి మనందరి పాపాల నిమిత్తమైన మరణించాడని, మరణించి పునరుద్ధానుడు అయ్యి వెళ్ళిపోయాడని, వెళ్ళిపోయినటువంటి క్రీస్తు మరలా వచ్చి మనందరినీ కూడా తీసుకుని వెళ్తాడండి అనే విశ్వాసంతో నువ్వు కనిపెట్టడం మొదలు పెడితే రహస్య రాకడలో నువ్వు ఖచ్చితంగా ఎత్తబడతావు, అందులో సందేహం లేదు. ఏం చెయ్యాలి అంటే యేసు క్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు అని నమ్మితే చాలు, నువ్వు రక్షించబడినట్టే. అంటే ఆ ఒక్క మాటతో మనం రక్షణ పొందేసినట్టేనా? అంటే అది ఆ మాటని బాప్తీసం పొందుకుని ఎలా జీవించినా సరే సరిపోతుందా పాస్టర్ గారు అంటే సరిపోదు. నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. చాలా క్లియర్గా వాక్యం సెలవిస్తూ ఉంది, తన అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ తను ఒప్పుకొని విడిచిపెట్టువాడు కృప పొందుకొనును అన్నాడు ఆయన. వర్ధిల్లును అనలేదు, కృప పొందుకును అనేటువంటి మాట ఉంది. కాబట్టి ఒకవేళ పాపంలో బ్రతుకుతున్నావా, భయంకరమైన వ్యసనాల్లో బతుకుతున్నావా, భయంకరమైనటువంటి లోకంలో జీవిస్తా ఉన్నావా, ఆ జీవితాన్ని విడిచిపెట్టి నిజమైనటువంటి జీవితాన్ని, నిత్య జీవాన్ని అనుగ్రహించగలిగేటువంటి క్రీస్తు వైపు కానీ నీవు కానీ రాగలిగితే, యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు అని నువ్వు అంగీకరించగలిగితే, అంగీకరించిన మొదలు పరిశుద్ధముగా జీవించుట నువ్వు శతవిధాల ప్రయత్నిస్తూ దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క సహవాసానికి దగ్గరగా నువ్వు మసులుకుంటూ ముందుకు వెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఆ సమయంలో తప్పకుండా ఎత్తబడతావో, అందులో సందేహం లేదు. అలాగైతే పాస్టర్ గారండి, నేను యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మానండి, నమ్మిన తర్వాత కూడా పాపంలో పడిపోయానండి. ఇప్పుడు పాపంలో పడిపోయినా సరే దేవుని రాకడలో ఎత్తబడతామండి? ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎత్తబడమండి, అందులో ఏ విధమైన సందేహం కూడా లేదు. ఎందుకంటే నీ దేవుడైన వాడు పరిశుద్ధుడు కనుక మీరును కూడా పరిశుద్ధులై ఉండాలని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఒకవేళ బాప్తీసం పొందుకున్న తర్వాత కూడా పడిపోయిన పరిస్థితుల్లో నువ్వు ఉంటే వీలైనంత త్వరగా ఆ పాప లోకం నుంచి, ఆ పాప జీవితంలో నుంచి బయటకు రావడానికి ప్రయత్నించండి. అంతేకాని ఆ పాపంలోనే బ్రతుకుతూ నేను ముందుకు వెళ్ళిపోతానంటే మాత్రం ఖచ్చితంగా నువ్వు శ్రమల్లో విడవబడతావో. బాప్తీసం పొందుకున్న వాళ్ళందరూ నీతిగా, న్యాయంగా, పరిశుద్ధంగా, మంచిగా బ్రతుకుతారు అని నేను అనట్లేదు. బాప్తీసం పొందుకున్న వారు కూడా కొన్నిసార్లు దారి తప్పిపోయేటువంటి అవకాశం ఉంది. నిజమైనటువంటి మారు మనసు పొందకపోతే, నిజమైన ఆత్మరక్షణ వాళ్ళు పొందుకోకపోతే మళ్ళీ పడిపోయేటువంటి ప్రమాదం ఉంది. పడిపోయిన కనుక ఇంక నేను ఎలాగా నేను దేవునికి చెందను అనుకోవద్దు, ఖచ్చితంగా లేవగలను అని చెప్పి ఒక బలమైన తీర్మానం తీసుకోండి. నీ వ్యసనాల నుంచి నీ పాపాన్ని విడిచిపెట్టి దేవుళ్ళలోకి రండి. మళ్ళీ దేవుని సహవాసము, దైవజనుడి యొక్క సహవాసము, సంఘ సహవాసం కలిగి వాక్యంతో ఎక్కువ గడపగలిగితే ఖచ్చితంగా నువ్వు మళ్ళీ తిరిగి నూతనముగా జన్మించగలుగుతావు అనేటువంటి విషయాన్ని కూడా మీరు నమ్మాలి. మూడవదిగా చాలా మందికి ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, నాకు యేసయ్య అంటే చాలా ఇష్టం పాస్టర్ గారండి. యేసుక్రీస్తు ప్రభు వారి కోసం నేను ఎంతో పరితపించిపోతూ ఉంటాను. నేను చాలాసార్లు ఆ క్రిస్మస్లకి, పండగలకి, చర్చిలకు కూడా వెళ్తూ ఉంటాను. వీలున్నప్పుడల్లా బైబిల్ని, వాక్యాన్ని కూడా చదువుకుంటూ ఉంటాను, ప్రార్థనలు కూడా చేసుకుంటూ ఉంటాను. కానీ చాలామంది క్రైస్తవులుగా నేను బాప్తీసం పొందుకోలేదండి. కానీ నేను ఏ పూజలు చేయనండి, ఏ దేవుణ్ణి నమ్మనండి. నేను నమ్మేటువంటిది యేసుక్రీస్తు ప్రభు వారిని మాత్రమేనండి. కానీ నేను చర్చికి వెళ్ళే అవకాశం మా భర్త గారిని బట్టి లేదండి. బాప్తీసం తీసుకోవడానికి నా కుటుంబీకులు ఏ విధంగా కూడా ఒప్పుకోరండి. కాబట్టి ఈ విషయంలో నా సందేహాన్ని మీరు నివృత్తి చేయగలరని అనుకుంటున్నానండి అని చెప్పి చాలామంది కమెంట్స్ చేయడం జరిగింది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన దేవుడని తెలిసి బాప్తీసం ఆలస్యం చేయుట చాలా అనర్థాలకు దారితీస్తాయండి. నమ్మి బాప్తీసం పొందుకో ఉన్నవాడే రక్షించబడును. అలాగే ఇంత గొప్ప రక్షణ మీరు నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలా తప్పించుకుంటారు అనే మాట కూడా కనబడుతూ ఉంది. నిర్లక్ష్యం చేస్తున్నాం మనం, అంటే బాప్తీసం తీసుకొనుట వల్ల రక్షణ వస్తుంది అనే విషయాన్ని ఎరిగి అవకాశం ఉండి కూడా చాలాసార్లు బాప్తీసం తీసుకునే విషయంలో నిర్లక్ష్యాన్ని వ్యక్తపరుస్తూ ఉంటాం. కాబట్టి దానివల్ల చాలా భయంకరమైనటువంటి ప్రమాదంలో పడిపోయే అవకాశం ఉంది. మరి ఇప్పుడు భర్త గారికి ఇష్టం లేకుండా కూడా నేను వచ్చి మందిరంలోకి రావచ్చా? భర్త గారిని ఎదిరించి నేను బాప్తీసం తీసుకోవచ్చా? భర్త గారు తిట్టినా కొట్టినా నాకు విడాకులు ఇచ్చేస్తానన్నా సరే ఇచ్చేస్తే ఇచ్చేలే అన్నట్టుగా ఒకవేళ మొండివాదన చేసి నేను దేవుణ్ణి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయొచ్చా అంటే వాక్యం సెలవిస్తూ ఉంది, నీ భర్తకు లోబడమని వాక్యం సెలవిస్తూ ఉంది. నీ భర్తకు లోబడాలి. అలాంటి పరిస్థితులు ఒకవేళ నలిగిపోతూ ఉంటాయి. కానీ వాక్యాన్ని మరీ కులంకుశంగా లోతుగా పరిశీలన చేస్తే ఎవరైతే తన ఇంటి వారిని తన కుటుంబాన్ని సైతం వదులుకుంటాడో వాడు మాత్రమే నాకు పాత్రుడు అనేటువంటి మాట కూడా వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక మనందరికంటే కూడా ఈ దేవుడే మనందరి కొరకు రక్తాన్ని కార్చాడు కనుక ఆ విషయంలో మనం ముందుకెళ్ళి రక్షణ పొందుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ నేను చాలా ట్రై చేశానండి, అనేక విధాలుగా ప్రయత్నం చేశానండి, ఎంతో మందికి నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేశానండి, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరండి, అస్సలు అవకాశమే లేదండి. చర్చికి వెళ్ళనిస్తారండి, కానీ బాప్తీసం మాత్రం తీసుకొనివ్వరండి. చర్చికి వెళ్ళనిస్తున్న కారణాన్ని బట్టి అయినా నేను ఆ అవకాశాన్ని మిస్యూజ్ చేసుకోకూడదని. ఒకవేళ నువ్వు బాప్తీసం తీసుకుంటే నన్ను కాదని ఈ చర్చికి పంపించడం కూడా మానిపించేస్తాను అని మా భర్త గారు అంటున్నారు కనుక ఎందుకు వచ్చిందని చెప్పి నాలో నేనే నలుగుతున్నానండి. ఎవరికీ చెప్పుకోలేక చాలా నలుగుపోతున్నానండి పాస్టర్ గారు అనే పరిస్థితుల్లో ఒకవేళ ఉంటే అలాగే నలుగు. దేవుడు పాదాలు పట్టుకునేడు, ప్రభువా నాకు రక్షణ పొందుకోవాలని ఆశ ఉంది, కానీ కుటుంబం సమ్మతించట్లేదు, కుటుంబం అంగీకరించట్లేదు, వీలు కల్పించట్లేదు, కానీ వీళ్ళందరినీ ఎదిరించి ముందుకు రావాలనుకుంటున్నాను, కానీ నాకు దిక్కు తోచని పరిస్థితుల్లో నేను ఉండిపోయాను. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అలాగే నా భర్త చాలా మంచుడు, ఈ ఒక్క విషయంలోని మూర్ఖుడిగా ప్రవర్తిస్తూ ఉంటాడు, చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉండిపోతున్నాను ఆయన చెప్పి ప్రతిరోజు ఆయన పాదాలు పట్టుకొని గోజాడండి.
యేసయ్య నన్ను క్షమించండి, నాకు రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించండి, నా కుటుంబాన్ని మార్చండి, నన్ను కాదు వద్దు అంటున్నటువంటి కుటుంబీకులే వెళ్ళు రక్షణ పొందుకునేటువంటి అనుమతి వాళ్ళు ఇచ్చేట్టుగా వాళ్ళ మనసులను మార్చండి అని నీవు క్రీస్తు పాదాలను పట్టుకుని నువ్వు బ్రతిమాలుకోగలిగితే, ఒకవేళ దేవుని కృప నీ మీద ఉంచేటువంటి పరిస్థితుల్లో ఆయన ఆలోచన ఉంటే ఖచ్చితంగా నువ్వు కూడా ఎత్తబడతావేమో అనేది నా యొక్క ఆలోచన అండి. కానీ 99% అవకాశం ఉన్నప్పుడే మనం దేవుణ్ణి నిజమైనటువంటి రక్షకుడిగా అంగీకరించాలి. ఆ అవకాశం పోయిన తర్వాత అంటే ఎక్కడ ఉంటుందంటే 1% అవకాశం సిలువు పక్కనటువంటి దొంగ రక్షణ పొందుకోలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన దేవుడిని చెప్పి అంగీకరించాడు. తప్పకుండా నీవు నాతో పాటుగా ఈ క్షణమే పరదేశంలో ఉంటావని మాట ఇచ్చాడు. ఎందుకంటే ఆయనకి అవకాశం లేదు, ఆ సిలువు మీద నుంచి దిగి బాప్తీసం పొందుకునే అవకాశం లేదు. అలా కొంతమంది పడిపోతారు మంచం మీద, ఇంకా బయటికి లెగిసి బాప్తీసం తీసుకునే అవకాశం కానీ, మందిరానికి వచ్చి బాప్తీసం తీసుకునే అవకాశం కానీ, పాస్టర్ గారి దగ్గరకు వచ్చి మాట్లాడే అవకాశం కానీ లేని వారు ఉంటారు. అలాంటి వారి యొక్క హృదయం కూడా సాక్ష్యం చెప్తా ఉంది కనుక, వాళ్ళ తలంపులు కూడా సాక్ష్యం చెప్తా ఉన్నాయి కనుక, వాళ్ళు పూర్తిగా వాళ్ళ హృదయంలో దేవుడి స్థానం ఇచ్చారు కనుక అట్టివారు ఎక్కడైనా దేవుని యొక్క కృపను పొందుకుని తప్పించబడే అవకాశం ఉండొచ్చు. కానీ అవకాశం ఉండి, ఆరోగ్యం ఉండి, ఆ నడవగలిగేటువంటి పరిస్థితి ఉండి, వీలుండి, ఇన్నుండి కూడా ఒకవేళ నువ్వు ఇంకా ఇబ్బంది పడుతున్నావంటే, బాప్తీసం కొరకు ఆలస్యం చేస్తున్నావంటే, బంధువులు ఏదో అనుకుంటారంటే మాత్రం నేను ఎవడో నిన్ను ఏం చేయలేడు. కానీ పూర్తిగా దేవుణ్ణి నీ హృదయంలో పెట్టుకుని రాలేని పరిస్థితుల్లో ఒకవేళ నువ్వు ఉంటే ప్రార్థన చేయి, ఖచ్చితంగా దేవుడు ద్వారం తెరుస్తాడు, నీకు అద్భుతమైన రక్షణ భాగ్యాన్ని కూడా అనుగ్రహిస్తాడని నేను నమ్ముతున్నాను. నువ్వు చేయవలసింది ఒకటే, సంఘం ఎత్తబడేటువంటి సమయానికి సంఘం అంతటితో క్రీస్తు చెంతకు నువ్వు ఎత్తబడాలి అంటే, క్రీస్తు చెంతకు నువ్వు చేరాలంటే చేయవలసినటువంటి మూడే మూడు విషయాలు. మొట్టమొదటిగా యేసు క్రీస్తు ప్రభువారు నిజమైనటువంటి దేవుడు అని అంగీకరించండి. మీ యొక్క పాప జీవితంలో నుంచి బయటికి రండి, అంటే నిజమైన మారు మనసును పొందుకోండి. బాప్తీసం తీసుకున్న వాళ్ళు దేవుడు వచ్చు కాలం వరకు మీ ఆత్మని ఆర్పకండి, ఆత్మని ఆర్పకుడి అన్నాడు. కాబట్టి ఆయన రాకడ జరిగే వరకు, సంఘాన్ని కొనిపోయేటువంటి సమయం వరకు కూడా పరిశుద్ధాత్మని ఎక్కడ దుఃఖపరిచేటువంటి పరిస్థితుల్లో మీరు ఉండడానికి వీల్లేదు. ఎంత ఘోషించినా సరే ఆ పరిశుద్ధాత్మ యొక్క ప్రేరణకి ప్రక్కన పెట్టి, ఆయన మాటను ప్రక్కకు దోసేసి నీ ఇష్టానుసారంగానే ఒకవేళ నువ్వు ముందుకు వెళ్ళిపోతున్నట్టయితే ఆత్మ ఖచ్చితంగా దుఃఖపడుతుంది, ఆరిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక పరిశుద్ధాత్మ నిరంతరము దేవుని రాకడ వరకు కూడా వెలుగుతూ అనేక మందిని వెలిగించగలిగేటువంటి స్థితిలో ఉండాలి అంటే తప్పకుండా దేవునిలో మీరు ఎదగాలి. రోజు బైబిల్ చదువుకోండి, వీలైతే రోజు దేవుని యొక్క వాక్యాన్ని, ఇలాగా చాలా వీడియోస్ వస్తున్నాయి, వాక్యాలు, దైవ సంబంధమైన వాక్యాలు యూట్యూబ్లో. కాబట్టి రోజుకి కనీసం ఒక పూటలో ఒక వాక్యమైనా సరే వినేటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కడ కూడా చర్చ మానకుండా ప్రతి ఆ సంఘ సహవాసంలో, సంఘ పరిచర్యలో, కూడికల్లో పాలు పంచుకోండి. ఎక్కడ కూడా దుష్టుల యొక్క ఆలోచనలో కానీ, దుర్మార్గుల యొక్క సహవాసంలో కానీ, పాపుల యొక్క ప్రేరణలో కానీ పడిపోకుండా సంఘ సహవాసం, దేవుని సహవాసం, ప్రార్థన, బైబిల్తో మీరు కనిపెట్టుకుంటూ బలపడుతూ రోజు రోజుకి మీరు నూతనంగా కానీ వెలిగించబడితే ఖచ్చితంగా దేవుని యొక్క రాకడలో తప్పకుండా మీరు ఎత్తబడతారని నేను నమ్ముతా ఉన్నాను. చేయవలసిన పని ఒకే ఒక్కటే, యేసు క్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడిని అంగీకరించండి, పరిశుద్ధంగా బ్రతకండి, అన్నిటికీ మించి మీ ఆత్మని ఆర్పుకోకండి, రోజు వెలుగుతూ ఉండాలి. ఆ విధంగా కానీ మీరు ఉండగలిగితే, ఇప్పుడు విడవబడ్డారు చూడండి చర్చిలో కొంతమంది, అలాంటి పరిస్థితులు మీరు ఉండరు. చర్చికి వచ్చే వాళ్ళందరూ కూడా దేవుని రాకడికి దేవుని సన్నిధికి వెళ్ళిపోతారు అనుకుంటున్నారా? బాప్తీసం పొందుకున్న వాళ్ళందరూ కూడా దేవుని సన్నిధికి వెళ్ళిపోతారని అనుకుంటున్నారా? అలాగైతే అసలు సాతానుగడి ప్లాన్ వర్కౌట్ అవ్వదు కదా. వాస్తవానికి బాప్తీసం పొందుకున్న వారందరూ సంఘం ఎత్తబడే క్రమంలో ఎత్తబడిపోతే, అసలు క్రైస్తవుడు అనేటువంటి వాడే భూలోకంలో కానీ విడవబడకపోతే ఇంక యాంటీక్రైస్ట్ ఎన్ని ప్లాన్లు వేసినా వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే ప్రపంచం అంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చేస్తుంది, క్రైస్తవులు ఎవరూ కనబడట్లేదు కనుక క్రైస్తవుల యొక్క దేవుడు నిజమైన దేవుడు అని చెప్పి నమ్మే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి క్రైస్తవులు కూడా విడవబడాలి, బాప్తీసం పొందుకున్న వాళ్ళు కూడా విడవబడాలి. అప్పుడే లోకానికి ఆ క్రైస్తవులు కూడా విడబడ్డారు కనుక ఇది దేవుని రాకడ కాదు, ఏదో జరిగింది అనేటువంటి భ్రమలోకి వెళ్తారు. కాబట్టి బాప్తీసం పొందుకున్న వాళ్ళందరూ కాదు, మరలా నూతనముగా జన్మించిన వాళ్ళు మాత్రమే దేవుని యొక్క రాకడలో తప్పకుండా ఖచ్చితంగా ఎత్తబడతారు, అందులో సందేహం అనేది లేదు. ఇప్పుడు ఆ వీడియోలో చూసినట్టయితే చర్చికి వచ్చి వాక్యం వినేటువంటి వాళ్ళే, వాళ్ళు కూడా విడవబడ్డారు. కాబట్టి ఏ దినమున ఏది జరుగునో నీకు తెలియదు. ఆయన దొంగ వలె వచ్చుచున్నాడు అనేటువంటి మాట కనబడతా ఉంది. కాబట్టి మీరు సిద్ధపడండి. మనం చాలా చివరి రోజుల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. ఏ సమయంలో అయినా సరే కనురెప్ప పాటులో సంఘం ఎత్తబడేటువంటి పరిణామాలు ఎదురు కాబోతా ఉన్నాయి. నీ ఆస్తులన్నీ అన్యులు వచ్చి దోచుకుంటారు, నీ ఆస్తిపాస్తులన్నీ కూడా బయట వాళ్ళు వచ్చి వాటిని వాడుకుంటారు. ఎక్కడ కాదు మీ ఆస్తి, పరలోకంలో మీ ఆస్తిని సంపాదించండి, పరలోక ఆస్తిని కూడగట్టుకోండి అనే అంటాను. కాబట్టి ఏం చేయాలన్న దానికి ఇంతకు మించిన ఆధారం అవసరం లేదు, ఇంతకు మించిన సందేశం కూడా అవసరం లేదు. క్రీస్తు యేసుని నమ్మండి, మారు మనసు పొందుకోండి, ఆత్మనార్పకుండా దేవుని సహవాసంతో రోజు రోజుకి వర్ధిల్లండి. తప్పకుండా మిమ్ముని మీ కుటుంబాన్ని దేవుడు కాపాడి రక్షించి తన సన్నిధికి తోడుకొని వెళ్ళిపోవును గాక. Amen, amen, amen. God bless you, God bless you all.